నిన్న యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి ఆ దేశ అధ్యక్షుడు వచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారు ఆయన తన యొక్క పనులన్నీ పక్కన పడేసి తన ప్రోటోకాల్ను కూడా పక్కన పెట్టి ఆయనకి స్వాగతం డైరెక్ట్గా చెప్పడానికి వెళ్ళారు ఎయిర్పోర్ట్కి. ఇది చాలా విషయాల్లో జరుగుతుంది. చాలామంది ఇస్లాం నుండి వచ్చినటువంటి ముస్లిం దేశాలు కావచ్చు, గల్ఫ్ దేశాలు కావచ్చు, వచ్చినటువంటి ప్రతి ఒక్క దేశాధ్యక్షుడికి ఆయన స్వయంగా వెళ్ళి స్వాగతం పలుకుతున్నారు ఈ మధ్య. దీని గురించి చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. పైగా నిన్న ఆయన కేవలం 2 గంటల పర్యటన కోసమే వచ్చాడు. కేవలం నరేంద్ర మోదీతోనే ఆ పర్యటన ఉంటుంది ఢిల్లీలో. ఆ పర్యటన అయిపోగానే ఆయన వెంటనే వెళ్ళిపోతాడు. ఆ 2 గంటలు చాలా కీలకం. అయితే నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా వెళ్ళడం, ఇక్కడేమొచ్చేసి గొడవలు పడుతున్నారు, ఇదేమో ఒక మతతత్వ పార్టీగా ఉంది, అటువైపు ఏమొచ్చేసి నరేంద్ర మోదీ ముస్లిమ్స్ అందరినీ కూడా కౌగిలించుకుంటున్నాడు, ఇలాంటి పెద్ద నేత ఎందుకు అక్కడికి వెళ్ళడం అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది దౌత్యంలో ఒక తెలివి. రెండు దేశాల మధ్య వాణిజ్యం అనే కాదు, ముస్లిం దేశాల్లో కూడా మన వాణిజ్యం పెరగాలి. ముఖ్యంగా పాకిస్తాన్కి కొన్ని దేశాలు దగ్గర అవ్వకూడదు. భారతదేశమే మనకి దిక్కని కాకపోయినా భారతదేశంతో స్నేహం చేస్తే గౌరవంగా ఉంటుంది, ఆర్థికంగా కూడా బలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో కూడా ఈ విధంగా వాళ్ళు ప్రోటోకాల్ను పక్కన పెట్టి వెళ్తారు. అలాగని ఆ దేశం మీద విపరీతం ప్రేమ కాదు, ద్వేషము కాదు. వాళ్ళంటే ఎప్పటికీ ద్వేషం మనకుండదు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వెధవలందరూ కలిసి మొత్తానికి ఏదో చేసేద్దామని దేశంలో అలజడి సృష్టిస్తూ బాంబులు వేస్తూ ఉగ్రవాదులుగా మారిపోయి ఆ ఉగ్రవాదులకు కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి వెధవల గురించే మనం మాట్లాడుతాం. కానీ ఈ దేశం కోసం పాటుపడే ముస్లిమ్స్ అంటే ఎవరికీ ఇష్టం ఉండదు. కానీ నిజంగా ఇది ఉండాలి, నిజంగా ఇది నా దేశం అన్న విధంగా ఉంటే ఓకే. అలా లేకుండా బయటికి ఒకలాగా లోపల ఒకలాగా ఉంటేనే వాళ్ళతో వచ్చినటువంటి పెద్ద చిక్కు. నరేంద్ర మోదీ గారు ఈరోజు ఆయన్ని కలవడం, ఆయన్ని తీసుకొని రావడం, ఒకే కారులో ప్రయాణించడం అంటే ఏదో పుతిన్ గారికో లేకపోతే ఎవరో ఒక ట్రంప్ లాంటి వాడు వస్తే వెళ్ళాలి కదా, ఇలాంటి వాళ్ళకి ఎందుకు వెళ్ళాలంటే అసలు ట్రంప్ లాంటి వాడికి పుతిన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు. ఆ రెండు దేశాలతో మనకున్నటువంటి సంబంధాలు ఎప్పటికీ ఉంటాయి. అమెరికాతో ఉన్న సంబంధాలు ఉంటే ఉంటాయి, పోతే పోతాయి. రష్యాతో ఎప్పటికీ మనకు ఆ సంబంధాలు ఉంటాయి. అది వాళ్ళు దేశపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, వెళ్ళొచ్చు. కానీ ఇలాంటి ముస్లిం దేశాల నుండి వచ్చినటువంటి వారిని మనం ఆదరించాలి. భారతదేశం మాకు గౌరవం ఇస్తుంది. ఈరోజు ప్రపంచ దేశాలకు వాళ్ళు చెప్పుకుంటారు, నరేంద్ర మోదీనే మా యొక్క దేశాధ్యక్షుడు వస్తే వెళ్ళాడు అంటే ఎంత గౌరవం ఇస్తున్నారు.
మా నాయకుడు ఎంత గొప్పవాడని వాళ్ళు కూడా చెప్పుకుంటారు యుఏఈ వాళ్ళు. అదే నువ్వు పాకిస్తాన్లో వెళ్ళగానే షహబాజ్ షరీఫ్ వెళ్ళినా ఎందుకు పట్టించుకోరు? ఆ యొక్క తేడా మనం గమనించాలి. ఈరోజు పాకిస్తాన్తో స్నేహం చేస్తే లాభం ఏంటి, భారతదేశంతో స్నేహం చేస్తే లాభం ఏంటి అన్నవి ఈరోజు అవి గమనిస్తున్నాయి. ముఖ్యంగా గల్ఫ్ దేశాలు ఒక మతాన్ని పట్టించుకుంటాయి, కానీ మతం మాత్రమే పట్టించుకుంటే రేపు మనలేము. 150 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంతో మనకి ఎప్పటికీ కూడా స్నేహం ఉండాలి. పాకిస్తాన్కి దగ్గరైతే మనం భారత్కి దూరం అయిపోతాము అన్న విధానం కూడా నరేంద్ర మోదీ గారు అందులో చొప్పిస్తారు. ఏదో వచ్చాడులే, వస్తే ఇక్కడ రమ్మని చెప్పండి, నేను ఇక్కడ ఉంటాను అని అనొచ్చు, వస్తాడు. అప్పుడు నరేంద్ర మోదీ దగ్గరికి ఆయన వస్తాడు, రాడనేం లేదు. కానీ అది వేరే ఉంటుంది, అది అన్నీ సర్వసాధారణంగానే ఉంటాయి. కానీ ఇది అలా ఉండదు. ఇప్పుడు ఆయన వెళ్ళడం వల్ల ఆయన ఇప్పుడు ఆశ్చర్యపోతాడు. పైగా అతను ఏమన్నాడు నరేంద్ర మోదీ గారు నిన్న ఎక్స్లో పోస్ట్ పెడుతూ, నా సోదరుడు యుఏఈ అధ్యక్షుడు His Highness Sheikh Mohammed bin Zayed Al Nahyan స్వాగతించడానికి విమానాశ్రయానికి వెళ్ళాను. ఆయన పర్యటన బలమైన భారతదేశం యుఏఈ స్నేహానికి ఇస్తున్న ప్రాముఖ్యతను వివరిస్తుంది. మా చర్చల కోసం ఎదురు చూస్తున్నానని మోడీ యుఏఈ అధినేతను ట్యాగ్ చేస్తూ రాశారు. అలా రాయగలగాలి. అంటే నరేంద్ర మోదీ టీం అలా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరము ఏదేదో మాట్లాడేస్తుంటే ప్రతిదానికి కూడా ఏదో ఒక విధంగా విమర్శించవచ్చు. కానీ దాని వెనకున్నటువంటి దౌత్యం మనం ఆలోచించాలి, దాని వెనకున్నటువంటి ఆ స్ట్రాటజిక్ మనం ఆలోచించగలగాలి. రఫేల్ యుద్ధ విమానాల గురించి కూడా అలాగే మాట్లాడేస్తున్నారు ప్రతి ఒక్కరం కూడా. కానీ మనం వెనక్కుండా ఆలోచించాలి, వాళ్ళకేం సరదా కాదు కదా.